పదో తరగతిలో ఈసారి మార్కుల మెమోలపై సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడ్లు ఇవ్వనున్నారు. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. ఇంతవరకు పదవ తరగతిలో సబ్జెక్టుల వారీగా గ్రేడ్లతో పాటు cumulative grading point, average, C G P A ఇచ్చేవారు. ఇక నుంచి సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడ్లు ఇస్తారు. జీపీఏ అనేది ఇవ్వరు. మార్కుల మెమోలపై సబ్జెక్టుల వారీగా రాత పరీక్షలు, అంతర్గత పరీక్షల మార్కులు, మొత్తం మార్కులు, గ్రేడ్లు పొందుపరుస్తారు. చివరగా విద్యార్థి పాసయ్యారా, ఫెయిలయ్యారా అనేది ఇస్తారు. ఇంకా బోధనేతర కార్యక్రమాలలో, కో కరిక్యులర్ యాక్టివిటీస్లో విద్యార్థులకు గ్రేడ్లు ఇస్తారు. Value education and life education, art and cultural education, work and computer education, physical and health education అనే నాలుగు కో కరిక్యులర్ యాక్టివిటీస్కు సంబంధించి గ్రేడ్లు కూడా ముద్రిస్తారు. ప్రస్తుతం సీబీఎస్ఈలో సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడ్లు ఇస్తున్నారు. సీబీఎస్ఈలో అన్ని సబ్జెక్టుల మార్కులు కూడి మొత్తం ఎంతో ఇవ్వడం లేదు. ఇక్కడ అదే విధంగా ఉంటుంది. అందుకు భిన్నంగా మొత్తం మార్కులు పొందుపరుస్తారా అనేది తేల్చాల్సి ఉంది. పదో తరగతిలో మార్కుల మెమోలు ఎలా ఉండాలన్న విషయమై ఇప్పుడు స్పష్టత ఇవ్వడంతో ఫలితాల విడుదలకు అడ్డంకి తొలగిపోయింది. రెండు మూడు రోజులలో విడుదల చేసే అవకాశం ఉంది. ఇంతవరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకుడిగా ఉన్న ఈవీ నరసింహారెడ్డి బదిలీ అయ్యారు. ఆ స్థానంలో ఇంకా ఎవరినీ నియమించలేదు. కొత్త అధికారి లేకుండా విడుదల వద్దనుకుంటే ఒకటి రెండు రోజులు ఆలస్యమయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.